అందరికి నమస్కారం. Welcome to our channel. నేను మీ భీమా. మన ముందు Brahmapathamm పీఠాధిపతులు డాక్టర్ శ్రీ కృష్ణమాచార్య గురువు గారు ఉన్నారు. గురుగారు నమస్కారం. గురువు,
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అండి.
దయ్యాలు ఆత్మలు ఉన్నాయా? ఎందుకు అడుగుతున్నానంటే ప్రతి ఒక్కరికి ఒక అనుభవం జరిగింటుంది. రాత్రి పండుకున్నప్పుడు ఎద మీద వచ్చి ఎవరో కూర్చున్నట్లు అనిపిస్తుంది, ఊపిరాడదు, అవతలను పిలుద్దామంటే మాట రాదు, శ్వాస కూడా ఆడదు. అలా ఎందుకు అవుతుందంట?
మనిషి యొక్క నిద్రావస్థకు వెళ్ళినటువంటి తర్వాత ఒక తీవ్రమైనటువంటి ట్రాన్స్లోకి మనం వెళ్ళిపోతాం. మనం ఇక్కడే ఉంటాం. ఒక్కోసారి అనిపిస్తుంటుంది మనం లోపలి గదిలోకి వెళ్ళినట్టు, అక్కడ నీళ్ళని తాగుతున్నట్టు, లేదా మన శరీరం చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను మనం చూస్తున్నట్టు, మనలో ఉన్నటువంటి జీవశక్తి బయటకు వచ్చి పరిభ్రమిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. లేదా తీవ్రమైనటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోయినటువంటి తర్వాత మన ఊపిరి, మన శ్వాస వ్యవస్థ మన కంట్రోల్లో ఉండవు. ఏదో కారణంగా మన శ్వాస వ్యవస్థ మన కంట్రోల్లో లేనటువంటి సందర్భంలో ఊపిరి తీసుకోవటం కూడా కష్టమవుతున్న సందర్భం. అప్పుడు మన శరీరం మీద విపరీతమైనటువంటి ఒత్తిడి, బాధ, ఇబ్బంది. మీరన్నట్టు గట్టిగా మీ పక్కన వాళ్ళని పిలవాలనిపిస్తుంటుంది, చేయి కదిలించాలనిపిస్తుంది, కాలు కదిలించాలనిపిస్తుంది, కదిలించలేకపోతుంటారు. ఇది సామాన్యంగా జరిగేటువంటి క్రియ. అలాగే నిజంగా భూతప్రేత పిశాచాలన్నటువంటివి సమాజంలో మంచి ఉంటే చెడు ఉన్నట్టే నిజంగానే ఆత్మలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు అన్ని చోట్ల కాకపోయినా కొన్ని చోట్ల ఉంటాయి. అన్ని చోట్ల కాకపోయినా కొన్ని చోట్ల ఉంటాయి. దైనందిన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఒక తెల్లని ఆకృతి, ముఖం కనిపించనటువంటి నల్లని శిరోజాలు, కాళ్ళు కనిపించకుండా వేగవంతంగా వెళుతూ ఉండటం, ఒక రకమైనటువంటి తీక్షణమైనటువంటి ఆ రూపం పెద్దదైపోవటం, చిన్నదైపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంలో కనపడి ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఇలాంటి దుష్టశక్తులున్నా, ఇలాంటి భూతప్రేత పిశాచాలు ఉన్నట్టయితే మీ ఇంట్లో కొన్ని రకాలైనటువంటి సంఘటనలు జరగడంతో పాటు మీ శరీరం మీద ఇలా జరుగుతుంది. ఎలా ఉంటుందో తెలుసా? ఎప్పుడైనా భూతం, ప్రేతం, పిశాచం ఇంట్లో ప్రవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఎవరో వ్యక్తి శరీరంలోకి వెళ్ళాలనుకుంటుంది. కానీ మనందరికీ తెలియనటువంటిది ఏంటంటే, మనందరికీ మొబైల్ ఫోన్ ఉందిగా, మొబైల్ ఫోన్ అందరి దగ్గర ఉంటుందిగా,
ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లోనూ ఇంటికి ఒక్కరికి ఒకటి ఉంటుంది, ఎంతమంది ఉంటే అన్ని సెల్ ఫోన్లు ఉంటాయి.
ఉంటుందిగా. మొబైల్ ఫోన్లో సిమ్ కార్డు ఉంచుతాం.
ఆ నెట్వర్క్ పనిచేస్తుంది. డ్యూయల్ సిమ్స్ కూడా ఉంటాయి.
అవును
అంటే అర్థమైంది, ఇంకో సిమ్ కార్డుని అందులో ఉంచవచ్చు. కొంతమంది వ్యక్తులు కొన్నిసార్లు విచక్షణ కోల్పోయి వాళ్ళంతట వాళ్ళుగా ఏదేదో మాట్లాడతారు, సందర్భం లేనటువంటి భాషలో కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే అర్థం ఏంటి? మన శరీరంలో ఉన్న జీవశక్తి, ఆత్మశక్తి ఏదో ఆత్మ యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోయాం. ఇలా ఉన్నప్పుడు శరీరంలోకి ప్రవేశించేటువంటి సందర్భంలో మీరు అన్నట్టుగా మన గుండె భాగం మీద ఎవరో కూర్చున్నట్టు, కొడుతున్నట్టు, ఊపిరి సలపనట్టు, మన శరీరాన్ని కాళ్ళని బలవంతంగా కదిలిస్తున్నా కూడా కదలకపోయినట్టు ఒక తీవ్రమైనటువంటి ట్రాన్స్లో ఉండి అప్పుడు ఏమీ చేయలేకపోతే ఏదైనా నకారాత్మకమైనటువంటి శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. వెదర్ అది దయ్యం అవ్వచ్చు, భూతం అవ్వచ్చు, ప్రేతం అవ్వచ్చు, లేదా ఏదైనా తెలియనటువంటి పీడైనా సరే మన శరీరంలోకి వెళుతుంది. జనరల్గా మీ జీవితంలో ఇలా జరిగిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆరోగ్యపరంగా మీరు సిక్ అవుతారు. అది మీ కుటుంబంలో వ్యక్తులకు కానీ మీకు కానీ ఇలాంటి సందర్భం ఎదురైనటువంటి తర్వాత ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తప్పకుండా మీరు ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి ముఖరం అద్దంలో మీ ముఖాన్ని చూసుకుంటే వృద్ధాప్య ఛాయలు కనపడుతున్నా, మీరు చూడడానికి సామాన్యంగా కనిపిస్తూ ముఖరం అద్దంలో చూడగానే వికృతమైనటువంటి రూపం కనిపిస్తున్నా, మీకు మీరుగానే భయం ఆందోళన కలిగించేటువంటి పరిస్థితుల్లో కనపడుతూ ఉన్నా మీ చుట్టూ పరిసరాల్లో ఈ నకారాత్మకమైనటువంటి శక్తులు ఖచ్చితంగా సంచరిస్తున్నాయని మీరు తప్పకుండా అర్థం చేసుకోవాలి. అలాగే విద్యుత్కు సంబంధించినటువంటి ఉపకరణాలు, మంగళప్రదమైనటువంటి అద్దాలు ఇవి పగిలిపోతున్న, ఎక్కువగా ఎలక్ట్రికల్కి సంబంధించిన డివైసులు కాలిపోతూ ఉన్నాయి. అంటే విద్యుత్తునిచ్చే విద్యుత్ ఉపకరణాలన్నీ కూడా మనకు కాంతినిస్తూ ఉంటాయి. నకారాత్మకమైన శక్తులన్నీ చీకట్లో ఉండడానికి ఇష్టపడతాయి, వెలుగులో ఉండడానికి ఇష్టపడవు. అటువంటి వెలుగు లేకుండా చేసేటువంటి సందర్భం, దుమ్ము ధూళి అపరిశుభ్రమైనటువంటి పరిస్థితులు ఎన్నిసార్లు శుభ్రం చేసినా మీ ఇంట్లో ఏర్పడుతూ ఉన్నాయంటే ఏదో తెలియని నకారాత్మకమైన శక్తి కనపడుతుంది. రెండవది, అర్ధరాత్రి అపరాత్రి మన పక్కింట్లోనో ఎదురింట్లోనో పై ఇంట్లోనో వంట చేస్తున్నట్టు అనిపిస్తుంది,
అవును గురుగారు.
రకరకాలైనటువంటి పదార్థాలు వండినట్టు అనిపిస్తుంటుంది. పొరపాటున మీరు కూడా ఎప్పుడైనా అర్ధరాత్రి ఆకలేసి ఇలా చేస్తున్నారేమో ఎవరైనా అని అనుకుంటాం, భ్రమపడుతూ ఉంటాం. ఆ స్మెల్ను కూడా మనం టేస్ట్ చేస్తాం. కానీ పక్కింట్లో ఎదురింట్లో చూస్తే ఎవరు కూడా ఆ సమయంలో నిద్రేపో నిద్రపోతుంటారు, అసలు ఎవరు వంట చేస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటి ఇండికేషన్స్ కూడా ఈ నకారాత్మకమైనటువంటి శక్తులకే కారణమవుతాయి. విపరీతమైనటువంటి చెడు వాసన ఊహించకుండానే రావటం, ఏదో తెలియని ఆకారాలు కనిపిస్తూ ఉండటం, శునకాలు విపరీతమైనటువంటి స్థితిగతుల్లో అరుస్తూ ఉండటం. ఎందుకంటారు? ఎందుకు జంతువులకి ఇవన్నీ కనిపిస్తాయి, మనిషికి ఎందుకు కనిపించవు? ఎందుకు మనిషికి కనిపించవు అంటే మనిషికి ఉన్నటువంటి కంటి చూపు, కనుచూపు మేర అంటే తీక్షణంగా దూసుకెళ్ళిపోతుంటుంది. నేను మిమ్మల్ని చూస్తే మీ ముఖాన్నో, కళ్ళనో, శరీరాన్నో ఏ ఏ అవయవాన్నో పర్టికులర్గా నేను చూడగలను. శరీరం మొత్తం మీద ఒకేసారి నా శక్తిని ప్రసరింప చేయలేను. కానీ జంతువులకు ఉన్నటువంటి ఆ జంతువుల కళ్ళకున్న సౌలభ్యం, మనకున్నటువంటి ఎలక్ట్రికల్ డివైస్, సీసీ కెమెరాలకు ఉన్నటువంటి సామర్థ్యం ఏంటంటే మూడు వందల అరవై డిగ్రీల్లో కూడా తాను చూసిన ప్రతి పిక్చర్ మీద సేమ్ అదే కాన్స్టెన్స్తో చూడగలం. ఇప్పుడు నేనున్నాను, ఒకటి కెమెరానైనా చూడగలను, మిమ్మల్ని అయినా చూడగలను. కానీ సీసీ కెమెరా ఏం చేయగలుగుతుంది? అట్ ఏ టైం దాని సరౌండింగ్లో మూడు వందల అరవై డిగ్రీల్లో ఎంతవరకు ఫ్రేమ్ ఉందో ఆ ఫ్రేమ్ అన్నిటి మీద సమానమైన శక్తిని ప్రసరింపజేయగలదు.
అవును గురువు.
అలాగే జంతువులకు ఉన్నటువంటి కంటి చూపు కూడా అంతే ప్రత్యేకమైంది. వాటికి దగ్గరగా ఉన్న ప్రతి దృశ్యం మీద కూడా అంతే శక్తిని అవి ప్రసరింపజేస్తాయి. కానీ మనిషి చూపు కనుచూపు మేర చాలా దూరం వెళుతుంది, జంతువులకి కనుచూపు మేర ఉండదు, కొంత దూరమే ఉంటుంది. సో అవి మూడు వందల అరవై డిగ్రీల్లో కూడా ప్రతి చిన్న విషయాన్ని అబ్జర్వ్ చేయగలవు. వాటికి ఉన్నటువంటి కంటి చూపు లేకపోతే దాని తరంగ దైర్ఘ్యం అనేటువంటి దాన్ని బట్టి ఈ నకారాత్మకమైనటువంటి శక్తుల్ని అవి చూసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి విపరీతమైనటువంటి అర్ధరాత్రి అపరాత్రులు మన ఇంటి ప్రాంగణంలో మనం ఎవరు ఏమీ చేయకపోయినా రకరకాలైన సవడులు రావటం, వంట పాత్రలు కింద పడ్డట్టు అనిపించటం, వంట చేస్తున్నటువంటి అలికిడి రావటం, నిజంగా వంట చేస్తే ఎలాంటి రకాలైనటువంటి సువాసనలు వస్తాయి అలాంటివి రావటం, ఉన్నటువంటి విద్యుత్ బల్బులన్నీ కూడా కాలిపోతూ ఉండటం, మంగళకరమైనటువంటి వస్తువులు, అద్దాలు, ముఖరములు ఇవన్నీ కూడా పగిలిపోతూ ఉంటే ఖచ్చితంగా అక్కడ నకారాత్మకమైన శక్తి ఉందని, ఒకవేళ నిజంగానే మీరు కనుక ఎక్కడైనా ఊపిరి తీసుకోవటం వల్ల కానీ, నిద్రపోతున్నటువంటి సందర్భంలో కానీ, మీరు లేకపోయినా ఎవరో వ్యక్తి ఉన్నట్టుగా మీరు భావన చేస్తున్నా అక్కడేదో నకారాత్మకమైన శక్తి ఉందని దీని అర్థం. ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు కనుక మీ ఇంట్లో ఉన్నట్టుగా మీరు భావన చేస్తున్నారా? ఒకవేళ ఉంటే ఏం చేయాలి? గళ్ళు ఉప్పు, ఆవు పంచితం, పసుపు ఈ మూడిటి చేత ఇంటి ప్రాంగణాన్ని శుద్ధి చేస్తూ కనీసం వారానికి ఒక్కసారి రెండుసార్లు అయినా సరే ధూపాన్ని వేస్తూ ఉంటే ఇంటి ప్రాంగణంలోని నకారాత్మకమైన శక్తుల ప్రభావం ఒకటి తొలగిపోవటం లేదా అవి బయటికి వెళ్ళిపోవటం తప్పకుండా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. నిద్రావస్థలోనే కాదు, నకారాత్మకమైనటువంటి శక్తులు కనుక ఇంటిలో చొరబడితే మీరన్నట్టుగా అది శిశువులు పిల్లవాళ్ళు అవ్వచ్చు, కుటుంబ యజమాని అవ్వచ్చు, ఎవరినైనా సరే ఆతిథేయిగా పరాన్నజీవిగా అవి ఉంటూ వాళ్ళ శరీరంలోకి చొరబడితే ఆ మనిషి విచిత్రంగా ప్రవర్తిస్తాడు, విచిత్రంగా మాట్లాడతాడు, తనకు లేనటువంటి ఆహార పదార్థాలు కావాలనుకుంటాడు, ఎవరో గతించిపోయినటువంటి వ్యక్తి లాంటి మాటల్ని కూడా మనం వింటూ ఉంటాం. దీంట్లో వాస్తవం ఉంది. ప్రతి చోట జరిగేటువంటి అంశంలో వాస్తవం లేదని మనం అనవచ్చు, కానీ ఎంతో కొంత ఈ విషయాల్లో మాత్రం వాస్తవికత ఉంది. ఈ అనుభవం మన శరీరంలో, మన జీవితంలో, మన గృహంలోనో, పక్కింట్లోనో, మన దైనందిన జీవితంలో ఎప్పుడో ఒకసారి జరిగినట్టుగా మనం భావన చేస్తూ ఉంటాం. ఇలా జరుగుతూ ఉంటుంది. భూతాలు, ప్రేతాలు, పిశాచాలే కాదు, మంచి చెడుల యొక్క మేలు కలయికగా ఈ సమాజంలో, సృష్టిలో, భగవంతుడి యొక్క సృష్టిలో భగవంతుడు ఉన్నాడు. ఈ నకారాత్మకమైన శక్తులు కూడా తప్పకుండా ఉంటాయి అనేది నా భావన.
ఓకే గురుగారు, నమస్కారం. ఇంతసేపు మా కోసం మా సందేహాలు తీర్చినందుకు చాలా thanks గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి ఈరోజు, మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.